అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా, ఎక్కడమ్మా తుప్పల్లో ఆ పొదలో ఒక పొట్టేలు అతనికి కనబడింది. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలను పట్టుకొని దానిని బలి. గట్టిగా తప్పలేకూడదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రహాం ఎవరిని ప్రేమించాడండి? ఎవరిని ప్రేమించాడు? దేవుని ప్రేమించాడా? తన కొడుకుని ప్రేమించాడా? దేవుని నువ్వు ప్రేమిస్తే దేవుడి కోసం ఏదైనా చేయగలుగుతావు, ఆఖరికి ప్రాణమైనా ఇవ్వగలుగుతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా చిన్నప్పుడు ఒక తాత మామ ఉండేవారండి. వాళ్ళకి పిల్లలు చచ్చిపోరు, ముసలోళ్ళు, చాలా వృద్ధాప్యులు ఉన్నారు. ఒక చిన్న పాకలో ఉండేవారు వాళ్ళు, ఒక చిన్న పాకలో ఉండేవారు. పాపం ఎవరైనా అన్నం తెచ్చి పెడితే కళ్ళు కనపడేది కదా ఇద్దరికి, భార్య భర్తలు ఇద్దరికి. ఎవరైనా అన్నం తెచ్చి పెడితే వాళ్ళు తినేవారు. వాళ్ళ కోసం ప్రార్థన చేసి, ఎవరో మారతమ్మా అన్నం తెచ్చావా? అవునప్పా, దేవుడిని బిడ్డలు దీవించను కాకే అని. అది వాళ్ళు ఎప్పుడూ పాట పాడేవారు. ఏంటంటే, ఉన్న పాటున వచ్చు చున్నాము నీ పాద సన్నిధికో రక్షక. ఎప్పుడు ఈ పాట పాడుతూ ఉండేవారు. అంటే మేము రెడీగా ఉన్నాము నీ సన్నిధికి రావటానికి. ఎంత ప్రేమించారండి యేసయ్య నా ముసలోళ్ళిద్దరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభా ఉన్న పాటను మేము సిద్ధంగా ఉన్నాం నీ సన్నిధికి వచ్చేంతగా అన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఎన్ని పాటలు పాడేవారు వాళ్ళకి చదువు రాదు. మామకేమో 85 సంవత్సరాలు, తాతకి 95. ఎంత ప్రేమ అండి. ఎల్లులందరికీ ప్రార్థన చేస్తారు, ఎల్లులందరూ యేసయ్య గురించి చెప్తూ ఉండేవారు. 24 గంటలు దేవుని స్తుతే, దేవుని పాటలే పాడేవారు వాళ్ళు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలిపిరే, కేవలం నమ్ముకొనిన పరలోక రాజ్యంబు మీ కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలిపిరే, కేవలం నమ్ముకొనిన పరలోక రాజ్యంబు మీ కబ్బును. దోషకారి జనులతో ఎంతో శుభాషలన్ పలికినారే. రాత్రి 3 గంటలకి పాట పాడేవారండి. రాత్రి 3 గంటలు అయితే ఆ పాట పాడితే అయితే తాత మామ లేచిపోయారు అనుకునేవాడు. ఆ టైం చూస్తే కరెక్ట్గా 3 అంటే 3 గంటలు లేచి ఏం చేసేవారండి వాళ్ళు? పాటలు పాడేవారు. దేవునికి స్తోత్రం. కరెక్ట్గా 2:30కి లేచిపోయి స్టార్ట్లు చేసేవారండి పాటలు. ఇదే ప్రారంభ పాట పాడేవారు. దేవునికి స్తోత్రం. ఏంటంటే దేవుని అంటే ఏంటంటే ఈరోజు మనకి దినం ఇచ్చారంటే దేవుని ప్రేమ అంటున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతలా ప్రేమించారండి. నువ్వు ప్రేమిస్తున్నావా ఈరోజు యేసయ్యను?
నువ్వు ప్రేమించగలుగుతున్నావు యేసయ్యను? ఫస్ట్ పాయింట్ అయిపోయిందండి. ఫస్ట్ ఏంటి? హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించాలి. చెప్పండి, ఫస్ట్ ఎలా ప్రేమించాలంటే అండి? అబ్రహాము దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించగలిగాడు కనుక తన్ను ప్రేమించిన కుమారుని దేవునికి బలిగా ఇవ్వగలిగాడు. ఈ ఉపవాస దీక్షలో ప్రతిష్ఠిత దినాలలో నువ్వేం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి. You should love our almighty God. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండో పాయింట్కి వెళ్ళిపోదాం. రెండోది ఏంటండి? నీ హృదయపూర్వకంగా దేవునికి లోబడాలి. చిన్న చిన్న విషయాలు లోబడతారు తప్ప పెద్ద పెద్ద విషయాలలో 100 రూపాయల్లో దశమ భాగం 10 రూపాయలు ఇస్తారు, కానీ 1,00,000 రూపాయల్లో దశమ భాగం ఎవరు? చిన్న చిన్న విషయాల్లో లోబడతారు తప్ప పెద్ద పెద్ద విషయాల్లో లోబడరు. దేవునికి స్తోత్రం. ఒకసారి అంటే అండి, యేసు ప్రభు ఇలాగ వెళ్ళిపోతున్నాడంటే అండి, వెళ్ళిపోతున్న దారిని వెళ్ళిపోతుంటే ఒకడు అనుకున్నాడు జక్కి అని సుంకం ట్యాక్స్ కలెక్టరు యేసయ్యని చూడాలనుకున్నాడు అంటే ఏమనుకున్నాడు అంటే అండి, యేసుబాబుని చూడాలనుకున్నాడు అంటే అండి. యేసుబాబుని చూడాలని ఏం చేశాడు? ఒక ఏ చెట్టు ఎక్కాడంటే అమ్మా, మేడి చెట్టు ఎక్కాడంటే అండి. ఎక్కి ఆ గుబురు కొమ్మల నుంచి చూద్దామని అనుకున్నప్పుడు యేసయ్య పాస్ వెళ్ళిపోతున్నప్పుడు పిలుస్తున్నాడు, జక్కా రా, నీ ఇంటికి నేడు నీ ఇంటికి నేను బస చేయాలి, మీ ఇంట్లో నేను ఉంటాను రా అన్నాడు. టపేలు నన్ను ఎక్కడ చూసాడు, గబగబా దిగేసేసి తన ఇంటికి చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. హృదయపూర్వకంగా జక్కయ్య యేసయ్యను తన ఇంటిలోకి చేర్చుకున్నాడంటే కారణం అతడు లోబడ్డాడు యేసయ్య మాటకి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య మాటకు లోబడ్డాడు జక్కయ్య. ఈరోజు ఎంతో కష్టపడి ఎన్నో కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మార్నింగ్ స్టార్ మినిస్ట్రీస్ వారు, ఎస్తేరామ్ గారు, బాపూజీ గారు, వేదసుధాన్ గారు, సుమన్ గారు అందరూ కలిపి ఏం చేశారండి? పుష్పరాజు గారు అందరూ ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మీటింగ్ పెడితే కుర్చీలు ఖాళీగా ఉన్నాయి తప్ప ఎవరిక్కడ ఎంత వేదన అండి, ఎంత బాధ. ఎవరైనా లోబడ్డారండి దేవుడి మాటకి? ఎవరైనా లోబడ్డారా? ఎవరైనా లోబడ్డారా? అయితే రేపటి నుంచి ఇంకా జనం వస్తారు, ఇంకా ఎక్కువ వస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లోబడాలి. జక్కి ఏం చేశాడు? పిలిచిన వెంటనే లోబడ్డాడా లేదా? లూకా సువార్త ఎంతమో 19వ అధ్యాయమా 1 నుంచి 10 వచనాలు చదువు, ఒక మాట చదువు. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలోకి ప్రవేశించి ఆ గుడ్డ పౌచుడును, ఇదిగో సుంకపు గుత్తపుదారుడును జక్కయ్య అని పేరు గల ఒకడు. అమ్మ ఒక్కసారి 1 మినిట్ బాపు చేయండి. ఇక్కడ ఒక మైక్ ఇస్తే బాగుంటుంది చదివే వాళ్ళకి, ఒక మైక్ ఇస్తే బాగుంటుంది. ఒక మైక్ ఇవ్వండి. సూపర్ చదువుతున్నమ్మ పుష్పరాజును. గాడ్ బ్లెస్ you, దేవుడు నిన్ను దీవించును గాక. ఇప్పుడు చదవమ్మ.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆయన సంచరించచ్చు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చు నేను.
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరైనా చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఇదిగో సుంకపు గుత్తపుదారుడును ధనవంతుడు జక్కయ్య ఆయన పేరు గల ఒకడు యేసు ఎవరని చూడగోరడు కానీ జనులు గుంపుకూడి ఉండటం వలన చూడలేకపోయిన.
అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను.
అప్పుడు యేసు ఆ త్రోవను రాయనండు కనుక అతను ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కును.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో అతనితో చెప్పగా ఆయనను చేర్చుకొనెను.
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు ఆ కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటి ఉండవలసి ఉన్నది. అతనితో చెప్పగా అతను త్వరగా దిగి సంతోషముతో అతనితో చెప్పగా, అబ్బా గట్టిగా తప్పలు కూడా. దేవునికి స్తోత్రం. You should obey the word of God. The word of God is the will of God. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. పిలిచిన వెంటనే లోబడ్డాడు. ఈరోజు నువ్వు లోబడుతున్నావా ప్రియదేవుని బిడ్డ? నువ్వు హృదయపూర్వకంగా లోబడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎలాగా లోబడాలండి? హృదయపూర్వకముగా మనస్ఫూర్తిగా నువ్వు దేవునికి లోబడాలి. హృదయపూర్వకంగా దేవుని నువ్వు అబ్రాహాము వలె ప్రేమించాలి. మూడో మాటలకు వచ్చేద్దాం. మూడో ప్రిన్సిపల్. గుడ్. హృదయపూర్వకంగా దేవుణ్ణి విశ్వసించాలి. అబ్బా దేవునికి స్తోత్రం. ఎలా విశ్వసించాలంటే అండి, హృదయపూర్వకంగా విశ్వాసము, నమ్మకం, అంతే కదా. సామెతల గ్రంథం 3:5 వచ్చిన చదవమ్మ, మొదలు చదువు. సామెతలు 3:5 అంటే హృదయపూర్వకంగా ఏం చేయాలి? దేవుడు నువ్వు విశ్వసించాలి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, అమ్మా నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నమ్మిక ఉంచుము.
యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము.
దేవునికి స్తోత్రం. ఏమంటాడు ఇక్కడ సామెతలు? నీ స్వబుద్ధిని సొంత ఆ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో నమ్మికంటే ఏమంటాడు ఇక్కడ? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నమ్ము, విశ్వసించు. దేవునికి స్తోత్రం.
అన్నాడా? నీ పూర్ణంగా నమ్మమన్నాడా? నీ పూర్ణ నమ్మికుంచు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంతమంది నమ్మికుంచుతున్నారండి? ఎంతమంది నమ్మికుంచుతున్నారు? దేవునికి స్తోత్రం. దాని బిడ్డ, నేను పూర్ణ హృదయంతో దేవుని మీద నమ్మకం ఉంచుతున్నాను అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. సరే, చేతులు కూర్చి పెట్టండి అలాగా. రైట్, వండర్ఫుల్, thank you అమ్మ. మంచోళ్ళు మీరు అందరు, చాలా గొప్ప గొప్పగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్ అందాం. అది రైట్, ఓకే. నేను ఒక టెస్ట్ పెడతాను, ఇప్పుడు మీరు నెగ్గుతారో లేదో చూస్తాను. టెస్ట్ పెడతారో లేదో, నేను టెస్ట్ పెడతాను, నెగ్గుతారో లేదో చూద్దాం. కెనడాకి అమెరికాకి సరిహద్దుల్లో నయాగరా జలపాతం ఉందండి. చాలా భయంకరమైంది, చాలా భయంకరమైన జలపాతం, అంటే వాటర్ ఫాల్ అన్నమాట. అది అక్కడ ఇంచుమించుగా 250-300 కిలోమీటర్ స్పీడ్లో గాలి వీస్తూ ఉంటుంది. చాలా భయంకరమట. అయితే ఒక అతను అన్నాడంట, పేపర్లో వేసాడంట, నేను నయాగరా జలపాతం మీద ఆ కొండ నుంచి ఈ కొండకి తీగ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాను, మరి ఎవరైనా సరే సవాలు సిరుతున్నాను చూడటానికి అన్నాడంట. అయితే వాళ్ళు అన్నారంట, వీడి పని అయిపోతుంది, అక్కడ 300 కిలోమీటర్ స్పీడ్లో గాలి కొడుతుంది, దాంట్లో పడ్డాడంటే కనీసం డెడ్ బాడీ శవం కూడా దొరకదు కదా. అంతకుముందు జరిగిన విషయం ఇది, పేపర్లో కూడా పడ్డది ఇది. దేవునికి స్తోత్రం. ఇది కథ కాదు, నిజంగా జరిగింది. అయితే నేను పేపర్లో చదివాను, అప్పట్లో ఆంధ్రజ్యోతిలో వేసాడు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి అనేది లేదనుకో, లేదు ఇప్పుడు ఆంధ్రప్రభ ఆంధ్రజ్యోతి అప్పుడు మేము ఉన్నప్పుడు ఉండేది. దేవునికి స్తోత్రం. అయితే అప్పుడు అతను అన్నాడంటే వేస్తాడు, చాలామంది వచ్చారంటే ఏంటి నయాగరా జాతర చిన్న ఓస్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అటు ఇటుని అని అన్నప్పటికీ అందరూ వచ్చారంట. వచ్చినప్పటికీ అతను ఏం చేశాడంట, మీలో నమ్ముతున్నారా నేను అవతల నుంచి చేతులకు వచ్చేస్తానంటే, నీ వల్ల కాదురా బాబు అన్నారంట అందరూ. నీ వల్ల. వెంటనే అతడు ఏం చేశాడంటే అండి, అవతల ఒడ్డుకి వెళ్ళి అవతల అలా తిరిగి వెళ్ళి షిప్ మీద అక్కడ కట్టుకుని మళ్ళీ ఇతలకు వచ్చి ఇక్కడ కూడా ఫిక్స్ చేసుకుని ఒక్కడే చకచకమంట నడుచుకుంటూ పోయి అవతలకి వెళ్ళిపోయి మరలా గబగబా ఇతలకు వచ్చి గట్టిగా వచ్చేటికి అందరు గట్టిగా తప్పులు కొట్టేశారంటే. ఏం చేశారంటే అండి, శభాష్, నీ అంత ధైర్యవంతుడు కానీ, నీ అంత గొప్పోడు కానీ, ఇంత ఎవడు కూడా ఇంత సాహసం ఎవడు చేయడంటే అప్పుడు అన్నాడంట, మీలో ఎవరన్నా నా మీద నమ్మకం ఉంటే నా మెడ ఎక్కండి, నేను అవతల తీసుకెళ్తా అన్నాడంట. మీరే కానీ అక్కడ ఉంటే అతను మెడ ఎక్కుతారా?
అదేమో చిన్న మూస, అది ఇలాగ ఇలా కరెక్ట్గా ఇలాగ వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు మనిషి అట్టుకు వెళ్తాడు, అది కిందకు చూస్తే ఒక 2-3 కిలోమీటర్లు కింద ఉంటుంది అది ఆ లోయ. గాలేమో 350 కిలోమీటర్ల స్పీడ్లో వేస్తూ ఉంటుంది. ఎవడన్నది బాబు ఇక నమస్కారం బాబు, ఇదేంటి ఇష్టు అన్నప్పటికీ చూడండి ఎవరు ఉన్నారంటే ఓ బుడతలు వచ్చాడంటే దా నేను వస్తాను అన్నాడు. ఇలా ఎవరు రాకపోతే ఒరి ఇదేంటి వీడికి ఇంత ధైర్యం అనుకున్నాడికి దా ఎక్కరా అన్నాడు. ఎక్కడికి గబగబ వెళ్ళి అవతలకి వెళ్ళి అవతలకి తోసుకుంటా నడుచుకుంటూ వచ్చాడంట. వారు అందరు గట్టి డబ్బులు కొట్టి ఒరే బొడ్డుడా నీకు ఎంత ధైర్యం రానంట. నా ధైర్యం కాదు ఇది, నువ్వు ఎవడరా ఏ ఊర్రా మీద అన్నాడంట. ఏ ఎవడరు కాదు వాళ్ళు మా నాన్న అన్నాడంట. దేవునికి స్తోత్రం. ఏంటండి అతడు మా నాన్న. దేవునికి స్తోత్రం. మా నాన్న మరణాన్ని జయించాడు. మా నాన్న ఏం చేశాడండి? మరణాన్ని జయించాడు. ఈ లోకంలో దేవుడు అనేవాడు ఎవడు కూడా మరణాన్ని జయించలేదు. మా నాన్న నా కోసం ఏం చేశాడు? నిత్య నరకానికి వెళ్ళిపోవాల్సిన నన్ను నిత్య జీవానికి నడిపించాడు మా నాన్న. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సత్య మార్గము, ఆయన తప్ప ఈ లోకంలో ఏ దేవుడు లేడు. యేసు ఒక్కడే దేవుడు. దేవునికి స్తోత్రం. మా నాన్న మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఏ దేవుడు నమ్మితే ఏమైపోతామండి? మోసపోతాం. దేని బిడ్డ యేసయ్యను నమ్మండి. దేవునికి స్తోత్రం. యేసయ్య నమ్మితే నీ క్యాన్సర్ పోతుంది, యేసయ్య నమ్మితే నీ ఎయిడ్స్ పోతుంది, యేసయ్య నమ్మితే నీ అప్పులు పోతాయి. యేసయ్య నమ్మితే ఎంతకంటే ముఖ్యంగా నీకు నిత్య జీవము వస్తుంది, దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఎన్ని పాయింట్లు అయిపోయిన ఇప్పటికి? చెప్పండి. ఫస్ట్ పాయింట్ ఏంటి? రెండోది, మూడోది, నాలుగోది ఏంటి? అబ్బా దేవునికి స్తోత్రం. హృదయపూర్వకంగా ఇప్పుడు బాపూజాల అమ్మగారు కానీ ఎస్తేర్ అమ్మగారు అంటారు, ఒరే రెండే మనం ప్రార్థన చేసుకుందాం అంటారు. మన ఇంట్లో కూడా ప్రార్థన అంటే ఏం చేస్తారు మన పిల్లలు? ఎవరైనా ప్రార్థనకు వస్తారా? ఒరే మంచి సీరియల్ అని చూడమంటే, మంచి సీరియల్ చూడమంటే చూస్తారా లేదా? గంటల కొద్దీ సినిమా అంటే చూస్తారు. అలాగే చాటింగ్లు చూడమంటే చేస్తారు. వాట్సాప్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు ఇవన్నీ చూడమంటే చూస్తారు. ఎన్ని గంటలైనా చూస్తారు. ప్రార్థన చేసుకుందామంటే, ఉపవాస ప్రార్థనలు అంటే ఎవరైనా వస్తారండి? చెప్పండి, ఎవరైనా వస్తారా? ఏమో వస్తారా? వస్తే ఎన్ని పుల్ అయిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెక్స్ట్ దినాలన్నీ పుల్ అయిపోవాలి యేసునామములో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలంటే అండి, హృదయపూర్వకంగా ప్రార్థన. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13 వచనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 13 వచనం. తొందరగా తొందరగా. యిర్మీయా గ్రంథము 29:13 చదవమ్మా.
మీరు నన్ను ఎదకని వెడల పూర్ణ మనసుతో
విచారణ చేయునెడల
విచారణ చేయనుడలా.
నన్ను కనుగొందురు.
చూసారంటే దేంతోటండి విచారణ అంటే తెలుసా?
మీరు నన్ను
ప్రార్థన. ఏంటండి ప్రార్థన?
ప్రార్థన
ఎలాగ చేయాలంటే విచారణ?
వెదకాలి.
పూర్ణ మనసుతో
నిన్ను గూర్చి విచారణ చేయని విచారణ
నిన్ను గూర్చి విచారణ చేయనడలా మీరు నన్ను.
చేయునెడల మీరు నన్ను కనుగొందురు. కనుగొందురు.
అంటే ప్రార్థన ఎలా చేయాలంటే అండి హృదయపూర్వకంగా ప్రార్థన మనము చేయాలి.
చేయాలి,
ఎలా చేయాలంటే హృదయపూర్వకంగా.
చేయాలి.
బైబిల్లో ఇద్దరు అప్పచెల్లెలు ఉన్నారండి. ఇద్దరు మార్తా, మరియమ్మ. వాళ్ళ తమ్ముడు చనిపోయాడంటండి. వాళ్ళ తమ్ముడు చనిపోయాడంటండి. యోహాను సువార్త 11వ అధ్యాయం తీసి పెట్టుకోండి, అలాగా నేను చెప్తాను తర్వాత. వాళ్ళ తమ్ముడు చనిపోయాడంట. ఎవరు చనిపోయారంటండి? వాళ్ళ తమ్ముడు చనిపోయాడంట. చనిపోయినప్పుడు యేసుప్రభు కొంచెం లేటుగా వచ్చాడంటండి. వచ్చిన తర్వాత మార్త అంటుందంట, యేసుప్రభు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతికేదోడు. అప్పుడంటే యేసుప్రభు అంటే ఎక్కడ ఉంటే పెట్టి నేనే లేపేస్తాను అన్నాడు. అయితే అవును, పునరుద్ధాన దినాల్లో లేచిపోతాడు. ఇప్పుడు లేపుతాడని నమ్మకము ఎవరికి లేదు? మార్తకి లేదు. చూద్దాం 11వ అధ్యాయం 21 నుంచి చదవమ్మా. 21 నుంచి 20 వరకు.
ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును, చావకుండును.
ప్రభువా, నీవెక్కడ నుండి నా సహోదరుడు సావకుండును, ఇప్పుడైనను
ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను.
ఎరుగుదువనెను. యేసు
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా,
నీ సహోదరుడు మరలా లేచిన ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున
మార్తా ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను.
ఎరుగుదునెను.
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నేనే.
అందుకే యేసు, ఓ పిచ్చిదాన, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వసించి వాడు చనిపోయినను బ్రతుకుతాడు
నా యందు విశ్వాసముంచు వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు.
అన్నట్టుగానే. ఇప్పుడు ఇంతకేంటండి, ఆవిడ ఏమి లేదండి ఆవిడ దగ్గర, అంటే ఆ ప్రార్థనలు ఏమి లేదండి, విశ్వాసం లేదు. ఆ ప్రార్థనలో బలము లేదు, పూర్ణ బలము లేదు, పూర్ణ శక్తి లేదు, పూర్ణ హృదయంతో లేదు. ఆ తర్వాత మరియమ్మ వచ్చింది. చూడండి, మరియమ్మ ప్రార్థన ఎలా చేస్తుంది. 31 వచ్చింది చదవమా.
అంతట మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండుననెను.
అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన నా సహోదరుడు చావకుండా నేను.
చావకుండుననెను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచుతురని అడుగగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మొలుగుచు ఆయన ఎక్కడ ఉంచుతారని అడుగగా వారు ప్రభువా వచ్చి చూడురని ఆయనతో చెప్పిరి.
యేసు కన్నీళ్లు విడిచెను.
ఏం చేశారంటే అండి, మరియ ప్రార్థనకు యేసయ్యకు కన్నీళ్ళు వచ్చేసినాడు.
కన్నీళ్లు.
దేవునికి స్తోత్రం. ఈరోజు మూడో రోజు ప్రార్థనలకు యేసయ్య కన్నీళ్ళు వచ్చేయాలి, నీ మీద జాలి వచ్చేయాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా తప్పలు కొడదాం. నీ బ్రతుకు బాగోవాలి, నీ అప్పులు తీరిపోవాలి, నీ వ్యాధులు పోవాలి, నీ భార్య భర్తలు కలవాలి, నీ గర్భఫలం రావాలి, నీ వ్యాపారం బాగోవాలి, నీ పరిస్థితిలో నీ స్థితిలో నీ గతులన్నీ మారిపోవాలి, నీ దరిద్రం అంతా పోవాలి. అటువంటి ప్రార్థన ఈ 3 దినాల్లో చేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 43 వచనం చదువు, 43 వచనం చదువు, 41 నుంచి చదువు.
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
యేసు కనులు పైకెత్తి, తండ్రి అంటే నా ప్రార్థన విననందున నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును.
నేను ఎల్లప్పుడూ నా ప్రార్థన వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని
గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము
ఇక్కడ నిలుచున్న జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పుతున్నాను.
నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితినెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి
ఆయన అలాగూ చెప్పి, లాజరు బయటికి రా దగ్గరగా చెప్పాను. చనిపోయిన వాడు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చును.
వచ్చును. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను.
అతని ముఖమునకు రుమాలు కట్టి అంతటి యేసు మీరు
అంతటి యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని
కట్లు విప్పోనీడని గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం.
వారితో చెప్పెను.
యేసు అంటున్నాడు, తండ్రి నా ప్రార్థన నేను ఆలకిస్తావు, నా ప్రార్థన ఏంటి అది నువ్వు చేస్తావు. ఈరోజు నీ ప్రార్థన ఎలా ఉండాలి తెలుసా? హృదయపూర్వకంగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏదడిగితే అది నీకు చేస్తాడు. ఎన్ని అయిన ఇప్పటికి? ఫస్ట్ ఏంటి?
హృదయపూర్వకంగా దేవుని ప్రేమించాలి,
ఎవరు ప్రేమించారు? ఎవరు ప్రేమించారు? అబ్రహాం. రెండోది
దేవునికి లోబడాలి,
ఎవరిలో పడ్డారు? Very good. ఇంకా
దేవునికి విశ్వసించాలి,
ఎవరు విశ్వసించారు? Very good. తర్వాత
దేవునికి ప్రార్థన చేయాలి.
హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయాలి. ఐదోది ఏంటి? ఆఖరమాట ఏటమ్మా? హృదయపూర్వకంగా పశ్చాత్తాపము పడాలి. ఈరోజు 3 రోజుల ఉపవాస ప్రార్థనలో హృదయపూర్వకంగా నువ్వేం చేయాలండి? పశ్చాత్తాపం పడాలి. నీ పాపాలు నీ మీద ఉన్నాయి, అవి శాపాలుగా దోషాలుగా మారిపోయిన ఇంటికి. ఎలా మారిపోయినండి? పాపాలు శాపాలు దోషాలుగా మారిపోయినాయి. మేము ఒకసారి ఒక ఇంటికి వెళ్ళాం. అంటే అందుకు 10 సంవత్సరాల క్రితం ఆ ఇంటిని మేము ఓపెన్ చేసాం. డూప్లెక్స్లు కట్టారు 2 కోట్లతోటి, శ్రీకాకుళం జిల్లా రాజం దగ్గర. ఆ ఇంటి ఓపెనింగ్కి 100 మంది దైవజనులు వెళ్ళాం. ఎంతమంది వెళ్ళామండి? 100 మంది దైవజనులు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు కొన్ని చూపెడుతున్నాడు దర్శనంలో. నేను ప్రార్థన చేస్తుండగా కొన్ని చూపెడుతున్నాడు. ఏం చూపెడుతున్నాడు అంటే, మేము వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి ఉప్పు తీసుకొచ్చారు. మేము వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి ఒక బుట్ట తీసుకొచ్చి దాన్ని పసుపు కుంకాలు పెట్టారు. రైస్ ఉంటాయి కదా వడ్లు, అది పెట్టారు, నీళ్ళు పెట్టారు, ఎన్ని పెట్టుకొచ్చారు దాంట్లో. ఓ నల్లటి గుడ్లోంచి ఏ వస్తువులు కట్టారు, కట్టి వంటగదిలో పెట్టారు. ఇవన్నీ మాకు కాపాడుతున్నాయి. వాళ్ళు ఎందుకు అప్పుడు అయ్యగారు చాలామంది దైవజనులు పిలిచాం, కానీ ఎవరి వల్ల కాలేదు. మేము ఇంట్లోకి ఏ తెచ్చినా కానీ అన్నం వండుతుంటే అన్నం మేము 10 మంది వండుతుంటే ఒక్కడే కొంచెం తింటున్నాడు, అన్నం కనపడతలేదు ఇంట్లోని. ఒక్కడే కొంచెమే కూర వేసుకుంటున్నాడు, ఆ కూర అంతా మాయమైపోతుంది. మేము ఇద్దరము డాక్టర్లమే, నెలకు బోల్ డబ్బులు తెచ్చి ఇంట్లో పెడుతున్నాం, తిరిగి అప్పులు అయిపోతున్నాం. ఏమైపోతున్నారండి? అప్పులు అయిపోతున్నాం. ఏదో చిన్న మాట కూడా మా ఇద్దరు గొడవలు వచ్చేస్తాను ఇంట్లోని అని మాతో చెప్పారు వాళ్ళు. నేను ఇంకొక ఆయన అబ్రహాం గారని, ఇంకొక ఆయన తిమోతి గారని ఒకరు ఉన్నారు. మేము ముగ్గురు వెళ్ళాం. మేము ముగ్గురు వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు ఇలాగని. నేను అన్నాను, నాకు ఇంట్లో చాలా కనపడుతున్నాయి, ఓపెన్ చేసేటప్పుడు మేము ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారని అడిగాను. గబగబాలు బయటికి పక్క తీసుకెళ్ళి నా కాలు పట్టుకుని నడిచేస్తున్నారు భార్య భర్తలు ఇద్దరండి. ఈవిడండి నా మాట వినలేదండి, ఈవిడి దేవుని నమ్మింది కానీ ఈవిడ నా మాట వినలేదండి. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోకి నీళ్ళు తెచ్చింది, ఇంట్లోకి వెళ్ళి ఆ లోకాచారాలన్నీ ఇంట్లో చేసింది. అంటే ఇప్పుడు నేను ఎక్కడో నల్ల గుడ్డ కనపడుతుంది వంటగదిలో, దాంట్లో ఏ కట్టున్నాయంటే ఆవిడ వెంటనే అలోపలు అలోపలు ఏడ్చేసింది నా కాలు పట్టుకుని దొల్లి దొల్లి. ఆవిడ డాక్టర్, ఫిజిషియన్, MBBS MD, ఆవిడ డయాగ్నిస్ట్, అంటే పురులు అంటే అంత పెద్ద డాక్టర్. ఆవిడ కాలు పట్టుకుని ఏడ్చేసింది. ఏంటి ఇంత దైవశక్తి వీళ్ళకి? నిజమే, ఎన్నో 10 సంవత్సరాల క్రితం నేను పెట్టిన వంటగదిలో పెట్టిన నల్లగుడ్డలో కట్టినట్టు ఈయనకి ఎలా తెలిసిపోయి? This is a power of prayer. దేవునికి స్తోత్రం. ప్రార్థనా శక్తి, దేవునికి స్తోత్రం. పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన మనల్ని శక్తిమంతులుగా చేస్తుంది. ఆ వంటగదిలోకి వెళ్ళి గబగబా ఆ మూల పెట్టినటువంటి కట్టినటువంటి ఎవరికి తెలియని ఆ మూట చూపెట్టింది నాకు. అయ్యగారు ఇది, అయ్యగారు 10 సంవత్సరాల క్రితం పెట్టాను, ఎవరికి తెలియదు, నా భర్త కూడా సర్వశక్తిమంతుడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆయన సమస్తము ఎరిగిన దేవుడు. అమ్మా, నువ్వు చాలా తప్పు చేసావు. ఇంటి మీదకి ఏమొచ్చింది? దేవుని దోష శిక్ష వచ్చింది. వెంటనే వాళ్ళిద్దరు నిజంగా పశ్చాత్తాపడ్డారు, ఏడ్చారండి. గంట కాలు పట్టుకుని వదలలేదండి. నేను అన్నా, అమ్మ నేను దేవుని కాదమ్మా బాబు, యేసు బాబు నన్ను పట్టుకుంటున్నావేంటి, వదలండి అన్న కూడా వదలలేదు వాళ్ళు నన్ను. వాళ్ళు నిజంగా పశ్చాత్తాపడ్డారు. అవన్నీ తీసి పడండి, దేవుడి దగ్గర ఒప్పుకోండి అని వాళ్ళ మోకాళ్ళని కన్నీటితో ఏడ్చారండి. అప్పుడు అంతేకాదు, ఒక్క 3 రోజులు మీరు ఉపవాస ప్రార్థన చేయండి. ఏంటండి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయండి అంటే వాళ్ళు 3 రోజులు ఎందుకు చేస్తారో తెలుసా? నిజంగా నువ్వు పశ్చాత్తాపడడానికి ఉపవాస ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క మరణ వార్తని పడింది అంటండి వాళ్ళ ఇంట్లోని, శుభవార్తలను వాళ్ళలేదు. ఆ 3 రోజులు పశ్చాత్తాపడి వారు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత ఆ ఇంట్లో అన్నీ కూడా మంచులు జరగడం మొదలెట్టింది. దేనికి స్తోత్రం. భోజనం వండుతుంటే ఏం జరిగింది తెలుసండి? అలాగ ఉండిపోయేదండి. ఆ తర్వాత నన్ను పిలిచారు వాళ్ళు. తెలిసి, అయ్యగారు ఇంకెప్పుడు మేము ఇలాగా చేయమని మేము ప్రార్థన చేస్తుంటే ఏం జరిగింది తెలుసా? ఆ ఇంట్లో 15 దురాత్మలు సదురుకుని బయటికి వెళ్ళిపోతున్నాడు. దేవునికి స్తోత్రం. రీమా షాందారా గ్లోరీ ఖరా బాబా బాబా. Receive a power in the name of Jesus. ఆ ఇంట్లో 12 నుంచి 15 దురాత్మలు ఏం చేస్తున్నాయండి? బయటికి మూటలు చదురుకుని వెళ్ళిపోతున్నాయంట. వాళ్ళు కూడా చూసారు, మేము కూడా దర్శనాన్ని చూసాం. అప్పటి నుంచి ఈరోజు వరకు కూడా గొప్పగా వారు దీవించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఏ ప్రార్థన చేశారు తెలుసా? నిజంగా హృదయపూర్వకంగా పశ్చాత్తాప ప్రార్థన చేశారు. ఈరోజు నీ గర్భం తెరవబడట్లేదంటే ఏదో దోషం నీ ఉంది. నీ భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నాయంటే ఏదో దేవుడికి వ్యతిరేకమైన జీవితాలు మీరు జీవిస్తున్నారు. మీ వ్యాపారం బాగాలేదంటే, నీకు ఉద్యోగం రావట్లేదంటే, నువ్వు పాస్ అవ్వట్లేదంటే.